హాయ్ అండి, welcome to spicy గుమగుమలు. ఎలా ఉన్నారందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటాను. ఈ వీడియోలో మనం స్పైసీ లవర్స్ కోసం స్పైసీ స్పైసీగా ఉండే mutton recipe చేసుకుందామండి. mutton curry ఎప్పుడు చేసుకున్నా మటన్లోకి కాస్త కారం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి పదండి, ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం శుభ్రంగా కడిగిన కేజీ వరకు మటన్ తీసుకోవాలి. ఇందులో 1 నుంచి 1.5 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగును వేసుకోవాలండి. పెరుగు పుల్లగా ఉండకూడదు. మటన్ ముక్కలకు మసాలా మొత్తం బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మసాలా పట్టించిన ఈ మటన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మసాలా పట్టించిన ఈ మటన్ ముక్కలకు మసాలా బాగా పట్టేలోపు మనం రెసిపీకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, 4 చిన్న ఇలాచీలు, అలాగే హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 1 పెద్ద ఇలాచీ, అలాగే 4 ఎండుమిర్చీలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీరా, అలాగే 1 టేబుల్ స్పూన్ సాజీరా కూడా వేసుకోవాలి. 4 నుంచి 5 వరకు లవంగాలు వేసుకోవాలి. అలాగే చిన్న సైజులో ఉన్న 2 బిర్యానీ ఆకుల్ని కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులను వేసుకున్నాక మరో నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న మసాలా మొత్తాన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ మసాలాని చల్లారనివ్వాలి. అలాగే అరచెక్క ఎండు కొబ్బరి ముక్కను కూడా తీసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను ఈ విధంగా కలుపుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను ఇందాక మసాలా తీసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చల్లారిన ఈ మసాలాని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మసాలా ఇలా ఉండేలాగా చూసుకోవాలి. 3 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు, 2 మీడియం సైజులో ఉన్న టమాటాలు, 2 పచ్చిమిర్చీలను కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కాస్త ఎక్కువగా పడుతుందండి. 7 నుంచి 8 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిలను కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి దోరగా వేగిపోయాక ఇప్పుడు ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ మసాలాని వేసుకున్నాక ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలా మొత్తం ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు 1 అవర్ పాటు మసాలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన మటన్ని తీసుకొని వేసుకోవాలి. మటన్ ముక్కలను వేసుకున్నాక మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక 10 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. మ్యాగ్నేషన్లో కూడా ఉప్పు వేసుకున్నాం కదండి, కాస్త చూసుకొని వేసుకోవాలి. అలాగే మసాలా ఫ్రై చేసుకునేటప్పుడు పావు టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరో 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు మటన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. మటన్ మసాలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మసాలా వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మసాలా ముక్కలకు బాగా పడుతుందండి, ముక్క మంచి టేస్టీగా ఉంటుంది. 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక ఒకసారి ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో 1 నుంచి 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి 15 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీస్తే ఎంతో టేస్టీగా స్పైసీ స్పైసీగా ఉండే mutton curry రెడీ అయిపోతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. బాయ్ బాయ్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.